ఏందో అనలేక రాజవంశంలో పుట్టిన నేను ఒంటరిగా ఇట్లా చెట్ల కింద పుట్ల కింద కూర్చుంటే ఏం బాగాలేదబ్బా. ఎవడైనా ఒకడు పిత్కారి పంచాయతీలన్నా పెడదామంటే ఎవడు దొరకడు. ఎవడు వీడా? ఊర్రాని. ఈడేందబ్బా పీసోడు సంచి పట్టుకోపోతున్నాడు. ఓలే పీసోడా, ఏ ఈ పక్క నీళ్ళే, ఈరా ఈరా ఈ పక్క.
ఓ ఓ నో.
యాడికి పోతారు?
ఇంటికి పెళ్ళాం పిల్లలు సరుకులు తీసుకొని పోతున్నానప్పా.
రావైనా రావా, ఎప్పుడు ఇంట్లో ఇంట్లో అంటావు, గుడ్లు గిన్నె పెడతావా?
అయ్యో, నీతో వచ్చింది చూడప్పా, నాకే పరిచయం పెట్టినట్లు ఉండింది నువ్వు నాకే.
ఇట్రా ఇట్రా, 10 నిమిషాలు మాట్లాడిపోతురా.
ఏం మాటలున్నాయి, ఇంటికి పోవాలా?
ఏయ్, రాలే ఇట్రా. కాదురా పీసోడా, యాడికి పోతున్నావు సంచి పట్టుకొని?
ఇంటికి పోతున్నానప్ప.
ఏందిరా ఎప్పుడు చూసినా ఇంటికి మోస్తానే ఉంటావు?
తీసుకోవాలి కదప్ప సరుకులు. సరుకులు లేకపోతే ఊరుకుంటారా? పెళ్ళాం పిల్లలు ఉదుకుతారా?
మా పిల్ల పిల్లలకి మేమే ఎప్పుడు భయపడిందే లేదప్పా.
అయ్యో, ఊరు పడి తింటావప్ప, నీకేమే? ఎవరన్నా నీసు పప్పు తిరువాత పెడితే వాళ్ళింటి వాసన పెట్టుకొని పోతావు నువ్వు.
సరేలేరా నీసాడా. కాదా, ఊర్లో ఏమన్నా సుద్దులు ఏమన్నా?
ఏ ఊర్లో శుద్ధి పిండి పట్టుకొని వస్తావు కదా. ఏ మాకు తెలుదప్పు. నీకు ఈ ఊర్లో వాళ్ళు ఏనా? ఈ ఊర్లో వాళ్ళు తెడిచిపెట్టి నీకు ఆ ఊరు వాళ్ళు తెలియదా?
కాదురా పీసోడా, మన ఊర్లో లే ఎవడైనా నా ఇంత తలకాయ ఉన్నోడు ఉన్నాడా లే?
అంత తెలివైనోడా నువ్వు?
లే, నువ్వు ఏందని అడిగిలే, ఇట్లే చెప్తా నేను.
అయితే నా సంచిలో ఏముంది చెప్పప్ప.
చెప్తే నాకేమిస్తావు?
దీంట్లో కోడిగుడ్లన్నీ నీకే ఇస్తాను.
నీ సంచిలో ఏముందో చెప్తే సంచిలో ఉన్న కోడిగుడ్లన్నీ నాకు ఇస్తావా? లే, అదేం పెద్దదాలే పీసోడా. లే చూడలే ఎట్లా చెప్తానా.
చెప్పు.
సరుకులు ఈ టైంలో. లే, కందిబ్యాళ్ళు ఉన్నాయి.
కందిబ్యాలు కాదప్పా, కోడిగుడ్లు.
కోడిగుడ్లు ఉన్నాయా? చ, చ, చ. లే, ఇది కాదు కానీ లే, ఇంకోటి ఏదన్నా అడిగిలే, నేను చెప్తా నీకే.
చెప్తావా? కరెక్ట్ చెప్తావా? కరెక్ట్ చెప్తే దీంట్లో 10 గుడ్లు నీకే ఇస్తాను.
సరేలేరే, అడిగిలే చెప్పు.
ఎన్ని గుడ్లు ఉన్నాయి చెప్పమని?
దాంట్లో ఎన్ని గుడ్లు ఉన్నాయో కరెక్ట్గా చెప్తే దాంట్లో ఉన్న 10 గుడ్లు నాకేనా?
10 గుడ్లు నీకే.
10 గుడ్లు? లే, ఉండలే. యాక్చువల్గా అంటే లే, నేను అంజన కప్పేసి చూసి అట్లే చెప్పేస్తాంట్రా. ఈరోజు ఏందో కొంచెం తిక్కమక్క పట్టినట్టున్నాను.
డజన్ ఉన్నాయిలే.
డజన్ కాదప్పా, 10 ఉండేది. ఇంకా రెండు గుడ్లు ఎక్కువ చెప్తివి.
10 గుడ్లేనా ఉండేది?
ఆ.
లే, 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 పీసోడా. సో, మళ్ళీ తప్పినంటే మన లెక్క.
లే, దీంట్లోన ఎన్ని ఉండవని ఊరు కరెక్ట్ చెప్పు. ఊర్లో అంతా ఏమైంది జరిగింది, ఎక్కడ జరిగింది అంటావు. నీది నువ్వు చూసుకోకుండా దావా ఇంటి పోయి మమ్మల్ని కూకి పెట్టుకొని నీ ఏమై నువ్వు ఎక్కడ బాగా పడినావు నాకే.
లే, పీసోడా, వెళ్ళిపోలే నువ్వు.
ఏ, పారే నీ పా.
ఏవా?
ఏ, పారే నీ పా.
ఈ పీసురాయలు వీడు నాకన్నా తెలివైనోడబ్బా. ఏ, అక్క దానిపైన కుక్కనన్నా తడుకోవచ్చు కానీ, ఏ, వీడిని తడుకోకూడదా పో. వీడిని తడుకుంటే నేనే తిక్కొని అవుతాను. Friends.
Hi friends.
Friends, అన్న వచ్చి మా ఉరవకొండ దగ్గర ఆవిలిగి అనే విలేజ్లో ఉంటాడు. అన్న పేరు వచ్చేసి, నీ పేరునా?
టెంకాయ పీస్ అన్న.
<laughs> పేరు వచ్చి వన్నూరు స్వామి. మన టీంలో కొత్తగా నేను రిక్రూట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ అన్న యాక్టింగ్ ఎలా ఉందో మీరే చెప్పేసేయండి. అదేవిధంగా మా వీడియోస్ అన్నీ మిమ్మల్ని అన్ని బాగా నవ్వించడం కోసం మంచి మంచి స్టోరీస్ అయితే తీసుకొని వస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే 10 మందితో పంచుకోండి, నవ్వండి, నవ్వుతూనే ఉండండి. మరి వీడియోలో మరీ కలుద్దాం. మీ వీరా విత్ ఏమని చెప్తావా?
మంది ఆవులుగప్ప, అక్కడి నుంచి వచ్చి ఈరన్నతో కలుస్తున్నాను. ఆవులు కూడా కొంచెం లైకులు చేయండి, పుణ్యం ఉంటుంది.
ఏం లేదులే, నువ్వు బాగా వీడియోస్ చేస్తే నీ నుంచి మీ ఊరికి కూడా చాలా మంచి పేరు వస్తుంది. ఓకేనా?
సర్లేనా.
Thank you so much. Bye చెప్పు.
బాయ్.